జీవితం వెక్కిరిస్తే కథ ఈరోజు విందాం. రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. అమ్మ మనిషి కాదు. ఈ మాట అన్నది ఎవరో కాదు, యూనివర్సిటీ డిగ్రీ తెచ్చుకున్న ఆమె మూడవ కొడుకు. ఆ మాట ఆమె హృదయాన్ని తీవ్రంగా గాయపరిచింది. అదే కొడుకు నాలుగు రోజుల క్రితం వాడి బాణాల్లా గురిచూసి వేసిన గుళ్ళులా గుండెల్లో పేల్చిన మాటల మంటలు ఇంకా చల్లారనే లేదు. తాను రాసిన ఉత్తరం తప్ప, అందులో తప్పేమున్నది అని ప్రశ్నించుకుంటోంది తనను తాను అనసూయ. ఏమని రాసింది ఉత్తరం? పరీక్ష అయి ఆ కాలేజీ నుంచి తనకు రావాల్సిన కాగితాలన్నీ వచ్చేశాక కూడా ఆ ఊర్లో వాడు ఉండాల్సిన పనేమిటి? వాడి స్నేహాలు ఎటువంటివి? నువ్వేమైనా పట్టించుకుంటున్నావా? వెంటనే పంపించేయి అని వాడి అన్నకు రాసింది ఉత్తరం. తుఫాన్లా వచ్చాడు, రాళ్ల వర్షం కురిపించాడు. అప్పుడు ఆ మాటలు విన్న తన మానసిక స్థితి వర్ణనాతీతం. తను ఒక్కటి జవాబిచ్చింది, చెడు సహవాసాల వలన నీ జీవితం పతనమవుతుందేమో అని తల్లిగా భయపడి అలా రాశాను అని. ఆ పాతిక దాటిన యువకుడు ఇంకా చాలా అన్నాడు, ప్రశ్నలు వేశాడు. పోనీ చిన్నవాడు, అనుభవం తక్కువ అనేశాడు అని ఎంత సరిపెట్టుకుందామన్నా మనస్సు లొంగలేదు. ఆ రాత్రంతా నిద్రపట్టక బీపీ పెరిగిపోయింది. ఆమె భర్త భుజంగరావు కొడుకు అనే మాటలన్నీ వింటూ చుట్టపొగ గాలిలోకి గుప్పు గుప్పున వదులుతూ ఆనందిస్తున్నాడు. అతను తల్లిని అలా అనకూడదు అని కొడుకుని మందలించినందుకు ఉడుకుమొత్తనమొచ్చింది అనసూయకు. వాడు అన్ని మాటలంటుంటే ఊరుకుంటారేం? రుద్ధస్వరంతో ప్రశ్నించింది. వాడు ఇంత ఎదిగాడని నేననుకోలేదు, కరెక్టే అన్నాడతను. అనసూయ అమాయకురాలు, దారుణంగా మోసపోతూ అతని మాటలు చేతలు నమ్ముతుంది. అతను వయసులో పిల్లల్ని, వాళ్ళ భవిష్యత్తుని, భార్యని, రెండేళ్లకోసారి చొప్పున పది కాన్పులైన ఆమె ఆరోగ్యాన్ని అస్సలు పట్టించుకోడు. ఐదారు వందలు ఇంటి ఖర్చులకి అనసూయ చేతిలో పడేసి అతను పుష్కలంగా సంపాదించే డబ్బుతో జీవిత సుఖాలు అనుభవించేవాడు. అతని కోరిక తీర్చలేని అనసూయ అసక్తతని అర్థం చేసుకోలేని కామాంధతతో కన్నీరు కార్చే ఆమెను అనుభవించేవాడు. ఆ గృహస్థ జీవిత వాస్తవికతను భరించలేని అనసూయ పత్రికా పఠనం వైపు దృష్టి మళ్లించింది. వాస్తవ జీవితంలోంచి ఊహాలోకంలోకి పారిపోయేది. అతని ప్రవర్తనను ఏమిటిదని ప్రశ్నించే దిక్కులేని అనసూయ జీవితం అతని ఉక్కు చేతుల్లో పువ్వులా నలిగిపోయింది. నాలుగు రోజులు ఆదరించి ఆహ్వానించే దిక్కులేని ఆమె అతని పంచన కుక్కలా పడి ఉండేది. అతనికి ఆమెపై ప్రేమ, అనురాగం లాంటివేవీ లేవు. బలమున్నవాడు కనుక బాధ్యత అన్నట్టు భార్యకు పిల్లలకు నాలుగు మెతుకులు పారేసేవాడు. ఆమెను ఈగలా దోమలా చూసేవాడు. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన వచ్చినప్పుడల్లా తాను లేని పిల్లల భవిష్యత్తు భయంకరంగా ఊహించి ఆ ఆలోచనకు ఆనకట్ట వేసేది. బాల్యంలో ఆమె ముద్దు ముచ్చట ఎరుగదు. వయసొచ్చాక ఆకు చుట్టి అవతల పారేసినట్టు పెళ్లి చేసి చేతులు దులుపుకున్నారు అమ్మా నాన్న. అనసూయ తండ్రి చిన్న వయసులోనే పోయాడు. ఆమె చదువు హైస్కూల్ దాకా నడవలేదు. భర్త, అతనితోటి ఆమె జీవితం, అతను తన కోసం అందమైన చీరలు తేవటం, తినుబండారులు తెచ్చి తినిపించటం, అచ్చట ముచ్చటలు, ఆమె కన్న కన్నె కలలు కల్లలయ్యాయి, ఎండ మావులయ్యాయి, హేళన చేశాయి. అతనితోటి ఆమె ఎక్కువ జీవితం చీత్కారాలతో, అవమానాలతో, చిత్రహింసలతో సాగిపోయింది. పత్రికా పాఠకురాలు అనసూయ నిర్విరామ కృషితో రచయిత్రి అయింది. అప్పటికి ఉద్యోగరీత్యా, పిల్లల చదువుల దృష్ట్యా సంసారం మరో ఊళ్ళో వదిలి రెక్కలు దులుపుకుని స్వేచ్ఛా విహంగమయ్యాడు. ఆమె కూడా రిలీఫ్ ఫీల్ అయింది అతని వేధింపు బాధింపు తగ్గినందుకు. రచనా వ్యాసంగంలోనే ఆమె ఎక్కువ కాలం గడపసాగింది. డబ్బులు రావటం మొదలుపెట్టాయి. ఆ డబ్బు పిల్లల కోసం ఖర్చు చేయటంలో ఆనందించసాగింది. రెండు మూడు కథలు సినిమాలయ్యాయి. చిన్న పెంకుటిల్లు కట్టించింది. తన పిల్లలంతా గ్రాడ్యుయేట్లు అవ్వాలనే ఆమె తన సంసారం ఖర్చులకు చాలీ చాలని డబ్బు భర్త పంపేది పొదుపుగా వాడుతూ, చదువులకి పిల్లల అవసరాలు చూస్తూ, రచనలు చేసి డబ్బు సంపాదిస్తూ అనసూయ చేసేది ఒక యజ్ఞం. అతను పిల్లల్ని కాలేజీ చదువులు చదివించలేనని ఖచ్చితంగా చెప్పేశాడు. అంతేకాదు, పీడబ్ల్యూ భార్యతో సంప్రదించి క్లాస్ ఫోర్ ఉద్యోగంలో చేర్చు అని సలహా ఇచ్చాడు. ఇంటర్మీడియట్ చదివిన ఇద్దరు పిల్లల్ని డిగ్రీ కోర్సులో చేర్చాలి. ఎలా? సీటుకి డబ్బు ఎలా సంపాదించాలి? ఆలోచనలో అనసూయ వేగిపోయింది. ఆమె బాల్యమిత్రుడొకడు కాలేజీ కమిటీ మెంబర్గా ఉంటున్నాడు మరొక ఊర్లో. అతను గుర్తొచ్చాడు. అతని ద్వారా పిల్లలకి సీట్లొచ్చాయి. పిల్లలిద్దరూ డిగ్రీ కోర్సులో చేరారు. ఆనందించింది అనసూయ. ఎంత కష్టపడైనా, అతనితో ఘర్షణ పడైనా సరే పిల్లల్ని గ్రాడ్యుయేట్లను చెయ్యాలి. అది ఆమె ధ్యేయం. ఆమె భర్త గడుసువాడు. రిటైర్ అయి వచ్చి ఎదిగి వచ్చిన పిల్లల్ని మచ్చిక చేసుకుంటున్నాడు. బాల్యంలో వారి భవిష్యత్తు తీర్చిదిద్దటంలో నిర్లక్ష్యం చేసినా, పట్టించుకోకపోయినా వారి దృష్టిలో తాను మంచివాడుగా, తల్లి బుర్రలేని గయ్యాళిగా పరిణామం రావటానికి ప్రయత్నిస్తున్నాడు. అమ్మ మనిషి కాదు అన్న ఈ కొడుకు మీద ఎన్ని ఆశలు పెంచుకుంది. చిన్న పిల్లవాడుగా ఉండేప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అని ముద్దులాడేది. సన్నగా, తెల్లగా, మెలికలా తెలివిగా ఉండే ఆ కుర్రాడు చాలా బుద్ధిమంతుడని నమ్మింది. వాడు బిఈ చదవాలనే ఆశతో ఇంటర్ శ్రద్ధగా చదివి మంచి మార్కులతో పాస్ అయ్యాడు. ఎమర్జెన్సీలో వాడి నాన్న రిటైర్ అయి ఇంటికొచ్చాడు. అతనికి నెలకు రాబోయేది రెండు వందల చిల్లర పెన్షన్. ఓ అర్ధరాత్రి మెలకువ వచ్చిన అనసూయ యాంత్రికంగా పెరటి వరండా వైపు చూసింది. పాతబడిన తడికలతో ఇంటి పైకప్పు వైపు చూస్తూ ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్న ఈ మూడవ కొడుకు. ఆమె కంగారు పడింది. ఏం బాబు, ఇంకా నిద్రపోలేదా? అడిగింది వాడి తలని నిమురుతూ. అమ్మా, నా చదువు ఆగిపోయినట్టేనా? వాడి ప్రశ్న. ఎందుకు ఆగిపోతుంది? బిఈ సీటుకి అప్లికేషన్లు పెట్టు. నాన్న రిటైర్ అయ్యారు కాదు రిటైర్ అయ్యారు కానీ అమ్మ రిటైర్ అవ్వలేదు కదా. ఈ ఇల్లు, ఎదరజాగా అన్నీ నీకు హామీ ఇస్తాను.
అని అభయమిచ్చింది. ఆ అబ్బాయి అలా బీఈ సీటు కోసం అప్లికేషన్ పెట్టాడు. కానీ సీటు రాలేదు. చదువు ఆగడానికి వీల్లేదంది అనసూయ. ఏదైనా ఉద్యోగంలో చేరిస్తే సరి అన్నాడు ఆమె భర్త. పైవాళ్ళిద్దరికీ ఉద్యోగాలు చేసినట్టు బీకాంలో చేరాడా అబ్బాయి. విశాఖపట్నంలో డిగ్రీ కోర్సు చదివించటం ఆ పరిస్థితుల్లో అంత తేలికైన పని కాదు. అనసూయకు పెన్షన్ ఇచ్చేసి చెయ్యి దులుపుకొని అన్ని బాధ్యతలు దులుపుకుంటున్న భర్త ఈ డబ్బు ఎలా సరిపోతుందండి అని ఆమె ప్రశ్నిస్తే చిరాకు పడిపోయి, నన్నెలా సంపాదించమన్నావు, కావాలంటే ఇంట్లోంచి పోతాను అని జవాబిచ్చేవాడు. అబ్బాయి చదువు ఆగకూడదు, సంసారం నడపాలి, చాకిరీ చెయ్యాలి, కాగితాలు రాయాలి, కాసులు సంపాదించాలి. అందులో ఓ అదృష్టం, అప్పు కావాలంటే ఇచ్చే పబ్లిషర్ ఒక ఆయన ఆమెకు అండగా నిలిచాడు. ఆ కుర్రాడి బీకాం మధ్యలో ఆగిపోవాల్సిందే. ఇంటి పరిస్థితులు అర్థం చేసుకున్న అబ్బాయి రెండవ సంవత్సరం ఎవరి సలహా తీసుకోకుండానే షాలిమార్స్లో మూడు వందల రూపాయల జీతానికి ఉద్యోగంలో చేరాడు. అటు నైట్ కాలేజీలో చదువు, ఇటు పగలు ఉద్యోగం. నలిగిపోయి మూడవ సంవత్సరం చదువో ఉద్యోగమో ఏది మానయ్యాలో నిర్ణయించుకోలేని ఆ అబ్బాయి తల్లిదండ్రులను అడిగాడు సలహా, ఏది చేయమన్నారు అని. చదువే అంది. ఉద్యోగం చేయాలన్నాడు టక్కున తండ్రి. ద్వారం దగ్గర నిల్చున్న కొడుకు వైపు చూసింది అనసూయ. తెల్లని రంగులో ఉండే అతను ఇంకా తెల్లబడి ఎండిన గుండె ఎముకలు కనిపిస్తూ నీటి పొర కప్పిన కనులతో తమ వైపు ఆత్రంగా చూస్తున్న అతన్ని చూసిన అనసూయ హృదయం కరిగి నీరైంది. వీడు సంపాదిస్తే తండ్రి అన్నలు తింటారా? వీడు చదువు మాని ఉద్యోగం చెయ్యాలా? ఉగ్రురాలైపోయింది అనసూయ. ఆవేశంతో హద్దులు దాటి భర్తను తూలనాడింది. ఉద్యోగం మాని చదువులో ప్రవేశించాడతను. తండ్రికి ఉద్యోగం వచ్చింది. మళ్ళీ మంచి రోజులొచ్చాయి. బ్యాంక్ టెస్టులు రాస్తూ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ వస్తున్న అతన్ని ప్రోత్సహించి ఎంకాంలో చేర్చింది. అతను చదివాడు, పాస్ అయ్యాడు. సీటు ప్రయత్నం అనసూయదే. తన కొడుకు పోస్ట్ గ్రాడ్యుయేట్ అని సంతోషిస్తుంది. అతను పెద్ద ఆఫీసరై తనను నెత్తిన పెట్టుకుంటాడని మురిసిపోతుంది. అతనికి తన యందు గౌరవాభిమానాలున్నాయని భ్రమిస్తుంది. ఆ భ్రమలు ఇవాళ తొలగిపోయాయి. ఇంకా ఈ కొడుకు తననే విధంగా నొప్పించనున్నాడో భవిష్యత్తులో. ఇక రెండవ కొడుకు, అతని కోసం శ్రమపడింది అనసూయ. అతను బీఎస్సీ బీఈడి టీచర్ అవటానికి మూల కారణం ఆమె. అతను సహృదయుడే. అడపాదడపా తల్లిదండ్రులకు బట్టలు కొనేవాడు. పెళ్ళైతే కొనగలనో లేదో అని తల్లికి పట్టుచీర కొన్నాడు. తర్వాత అతనికి పెళ్ళైంది. భార్యతో కాపురం పెట్టాడు. సెలవులకు తల్లిదండ్రుల్ని చూడటానికి వచ్చాడు. కొడుకు వెళ్ళేప్పుడు అతను కొన్న పట్టుచీర నలిగితే, బాబు డ్రై వాషింగ్ చేయించరా అని టౌన్లో ఉన్న అతనికి ఇచ్చింది. సరే అని తీసుకువెళ్ళాడు. మళ్ళీ వచ్చినప్పుడు చీర ఇస్తూ ఆ అబ్బాయి అన్నాడు, అమ్మా ఈ చీరకు ఎంతైందనుకున్నావు అని తల్లి వైపు చూస్తూ. చీర ఖరీదా, ఉతికినందుకైన డబ్బా, ఏమిటి చెబుతాడు అనుకుంటూ అతని చేతిలోని చీర తీసుకుని ఎంతైంది అడిగింది. నాలుగు మూడు అనుకున్నావేమిటి, ఎనిమిది వందల రూపాయలు నొక్కి పలికాడా మాట.
అతనే ఉద్దేశంతో చెప్పాడో కానీ అలా అన్నందుకు ఆమె మనసు నొచ్చుకుంది. ఇక ఆ పట్టుచీర కట్టుకోకూడదు అనుకుంది. చీర ఉతికించిన డబ్బు తనకు లెక్క చెబుతాడా? ఓసారి చదివి ఖాళీగా ఉన్న రోజుల్లో వాడి ఉద్యోగం కోసం ఎనిమిది వందలు లంచం పెట్టి మోసపోయిందే. ఆ ప్రసక్తి తెచ్చి భర్త ఇప్పటికీ దెప్పుతుంటాడే. ఎందుకిలా మారిపోతారు ఈ పిల్లలు అనుకుంటూ ఇచ్చేస్తాలే అంది ఉదాసీనంగా. ఆహా, ఇవ్వమని కాదు, చెప్పాను ఊరికే సర్దుకున్నాడతను. ఆ చీర పెద్ద కూతురికి ఇచ్చేసింది అనసూయ. పెద్ద కొడుకు మూడు పదులు దాటినవాడు. నువ్వు సర్వనాశనమైపోతావు అన్నాడు. వాడు ఏదో అబద్ధం మీద అబద్ధం ఆడేస్తుంటే సహించలేని అనసూయ అబద్ధాలాడితే సర్వనాశనమైపోతారా అనకపోలేదు. ఆమెకు ఐదు పదులు దాటాయి. బీపీ, షుగర్ కంప్లైంట్, ఈ మధ్యనే వచ్చిన పెరాలసిస్తో ఆమె శారీరకంగా మానసికంగా స్వస్థత కోల్పోయింది. స్వార్థపరులైపోతున్న పిల్లలు, తాగుబోతాయి వేధించే భర్త, ఇంట్లో చీత్కారాలు. ఏమిటి జీవితం? పెద్ద కొడుకు తిరగబడటం, కసురుకోవటం కొత్తేమీ కాదుగాని ఇవాళెంత మాట విసిరాడు. అతన్నెలా పెంచింది? బల్ల ఉబ్బసరోగం, వారానికి నాలుగు రోజులు నిద్ర ఉండేది కాదు. తెల్లవార్లు భుజాన వేసుకుని తిరిగిన రోజులెన్నో. వాడికి మందు కొనటానికి చిరాకు పడే భర్త, మందు పట్టకపోతే వాడేమైపోతాడోనని ఆమె దిగులు. అతను ఆఫీస్కు భోజనం చేసి వెళ్ళాక వాడినెత్తుకుని విశాఖ మెయిన్ రోడ్డు మీద నుంచి డాక్టర్ దగ్గరకు వెళ్తే తన నోసారి మందలించింది. తలదువ్వుకోకుండా చీర మార్చుకోకుండా జిడ్డుముఖంతో పిల్లాన్నెత్తుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తావేమిటి? లేబర్ స్త్రీలా కనిపిస్తావు తెలుసా రోడ్డు మీద పోయేవాళ్లకు అంది పొరుగింటి సీత. అనసూయ పదకొండైతే డాక్టర్ వెళ్ళిపోతారు సీత అంది. ఐదేళ్ల వయసొచ్చినా లేచి నడవలేని ఆ కొడుకుని, అతనితో అవస్థపడే తల్లిని చూసి ఇరుగు పొరుగులు జాలిపడేవారు. తను బాధ్యతగా పెంచిందా పిల్లల్ని? పిల్లల కోసం త్యాగం చేసిందా ఏమో. తన జీవితమంతా చవిటి నేల. మొక్కలు, పూలు, పళ్ళు, పరిమళాలు లేవు. కొంతకాలం భర్త తెచ్చే జీతం చాలదని చిన్న చిన్న కోరికలు కూడా చంపుకుంది. అతను తన ఆదాయమెంతో సర్వీస్ చేసినంతకాలం ఎప్పుడూ చెప్పలేదు. ఆమెకు గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం. అప్పటి రోజుల్లో దాని ధర చాలా తక్కువే. జీడిపప్పు మిఠాయి, గులాబ్ జామ్ లాంటి తినుబండారాలు రోడ్డు మీద నుంచి నడుస్తున్నప్పుడు అద్దాల బీరువా దుకాణాల వైపు చూసేది. తినాలనే కోరిక రేగేది. ముఖం తిప్పుకునేది. ఈనాడు డబ్బున్న ఆమె షుగర్ పేషెంట్. చీరల విషయంలో కూడా అంతే. పది పదిహేను రూపాయల చీర కన్నా ఎక్కువ ఖరీదు చీర కొనటానికి ఆమెకు డబ్బు బెంగ. అప్పు తీర్చలేమని బట్టలు, కిరాణా అన్ని దుకాణాలే. ఓసారి బట్టల షాపు వాడు పెద్ద పెద్ద పూలతో అందంగా ఉన్న చీరలు మడతలు విప్పి ఎవరో వంటి నిండా నగలతో దర్జాగా ఉన్న ఆమెకు చూపిస్తున్నాడు.
అడిగింది అనసూయ, చీర ఖరీదెంతండి అని. అతను ముఖం చిరాగ్గా పెట్టి, మీరా చీర కొనలేరమ్మా అన్నాడు. అనసూయ ముచ్చటగా పట్టి చూస్తున్న చీరను లాక్కున్నట్టు తీసుకుంటూ. బట్టల కొట్టుకు డబ్బులివ్వమంటే భర్త బూతులు తిట్టేవాడు. ఇదా జీవితమంటే? కాదు కాదు, అదృష్టవంతులుంటారు, తియ్యని జీవితమని అనుభవిస్తారు అనుకుంది అనసూయ. అమ్మ మనిషి కాదు అని. నిజంగానే అమ్మ మనిషి కాదు. చాలామంది జీవితాల్లో జరిగే యథార్థం ఇదే. మీ అందరికీ ఈ కథ నచ్చుతుందని ఆశిస్తూ మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.